యా, ముఖ్యంగా రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ చేసిన వ్యాఖ్యలు మధు, అంటే ఖచ్చితంగా ఒకవేళ సిన్సియర్గా చేద్దాం తనిఖీలు అంటే మమ్మల్ని వేధిస్తున్నారు అంటున్నారు. మరి ఏమిటి పరిస్థితి? అంటే ప్రాణాలు పోయేంత వరకు ఆగుతారా? అసలు నిజంగా ప్రతి ఒక్కళ్ళం, ఈవెన్ if Madhu పర్సనల్గా మీరు చేయొచ్చు, నేను చేయొచ్చు, ప్రతి ఒక్కళ్ళం కూడా బస్ జర్నీ చేస్తాం. మరి ఇటువంటి సందర్భంలో ఎలాంటి డెసిషన్స్ తీసుకునేలాగా ప్రభుత్వాలు కనిపిస్తూ ఉన్నాయి? ఆల్రెడీ ఒక మంచి మాట చెప్పారు పొన్నం ప్రభాకరే మంత్రి. మొత్తం ఏపీ, కర్ణాటక అందరితో కలిపి రవాణా శాఖ మంత్రులతో ఒక సమావేశం పెడదాం, చాలా స్ట్రిక్ట్గా ఉందామని చెప్తున్నారు. సో ఇలాంటివన్నీ ఖచ్చితంగా కార్యాచరణలోకి దిగుతాయంటారా, అవుతాయా? అసలు ఎలా అర్థం చేసుకోవాలి మధు?
రమణ, ఒక్కటే క్వశ్చన్ అడుగుతారు రమణ. ఎంటైర్ ట్రావెల్స్ మొత్తం రెండు తెలుగు రాష్ట్రాలు కావచ్చు, లేకపోతే బెంగళూరు ట్రావెల్స్ కావచ్చు, కర్ణాటక ట్రావెల్స్ కావచ్చు, వీళ్ళందరి మీద కూడా, వీళ్ళందరినీ అడుగుతున్నా, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలను అడుగుతున్నా, అక్కడ ఉన్నటువంటి ఏపీ గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ కూడా ఒకటే క్వశ్చన్ స్ట్రైట్గా నేనే అడుగుతున్నా. యాజ్ ఎ క్రైమ్ బ్యూరో చీఫ్గా నేను అడుగుతున్నా క్వశ్చను, మీకు ఏవైతే పండగల సమయాలు ఉంటాయో ఆ పండగ సమయాలలో ట్రావెల్స్కు సంబంధించినటువంటి యాప్స్ ఉంటాయి కదా, ఆ యాప్స్లోకి వెళ్ళి టికెట్ బుక్ చేయాలనుకుంటే అప్పటి వరకు కూడా, అంటే పండక్కి ముందు వరకు కూడా 500, 700, 800 ఉంటుంది బస్ టికెట్ రమణ.
ఎస్, అవును అవును, ఎస్,
అవును కదా రమణ? అదే పండగ రేపు ఎల్లుండి అనగానే ఎంత అవుతుంది అది
డబుల్ త్రిబుల్ అయిపోతుంది. ఎగ్జాక్ట్లీ, అవును,
కదా? నిద్రపోతున్నారా సార్? ఎక్కడన్నా సరే ఒక బెడ్ వేసుకొని దుప్పటి కప్పుకొని నిద్రపోతున్నారా సార్?
ఎగ్జాక్ట్లీ
మరి అది కనిపించట్లేదా?
ఎగ్జాక్ట్లీ. ఇది ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రశ్నించాల్సిన అంశం ఇది. అవును.
మరి ఎందుకని అంటే ఇప్పుడు ఏదో ప్రమాదం జరిగింది కదా, ప్రమాదానికి సంబంధించి యాక్షన్ తీసుకుంటే అది పొన్నం ప్రభాకర్ చెప్పినా, కూటమి గవర్నమెంట్లో అక్కడ ఉన్నటువంటి రవాణా శాఖ చెప్పినా, కర్ణాటకకు సంబంధించిన రవాణా శాఖ చెప్పినా, వీళ్ళు చెప్పేటటువంటి ఈ మాటలు కాదు కదా. ఇప్పుడు నేను స్ట్రైట్గా అడుగుతున్న క్వశ్చన్ ఒకటే, పండగకు ముందు పండగ తర్వాత టికెట్ల రేట్లు పెంచుతారు, అవి కనిపించవా? మరి అవి కనిపించినప్పుడు ఇవెందుకు కనిపించవు?
ఎస్,
చాలా సింపుల్ క్వశ్చన్ ఇది. అప్పుడు ప్రజలకు తెలుసు కదా, ప్రజల ప్రాణాలు రోడ్ల మీద వాళ్ళు బస్సుల కోసం ఎదురు చూస్తూ గంటలు గంటలు మనము డబ్బులు ఇచ్చి ఆ బస్సు ఎప్పుడు వస్తుందో అని రోడ్ల మీద ఎదురు చూస్తూ ఆ కుర్చీల మీద లేకపోతే ఆ రోడ్ల మీద నిలబడి మనం తెచ్చుకున్నట్టు బ్యాగుల మీద మనమే కూర్చొని వాళ్ళకి వేలకు వేలు ఇస్తూ ఉంటే సౌకర్యాలు ఉండవు, బస్సుకు ఫిట్నెస్ ఉండదు, రేట్లు ఇష్టం వచ్చినట్టు పెంచుకుంటారు. కానీ అన్నీ మాత్రం ప్రజలు చూస్తూ ఉండాలా. ఇటువంటి ఇన్సిడెంట్లు జరిగినప్పుడు మాత్రము యాక్షన్ తీసుకోవడానికి మేము సిద్ధంగానే ఉన్నాం. కానీ దాన్ని ఇంకొకలా అది ఏమీ లేదు. ఇవన్నీ కూడా జస్ట్ ఈ ఇన్సిడెంట్ని పక్కకి జరిపించడం అనేది ప్రధానంగా ఉండేది. ఒకటే, ప్రతి నెల ఎవ్రీ మంత్ అది ఏ రాష్ట్రమైనా సరే రవాణా శాఖ అధికారులకు వెళ్ళట్లేదా?
ఖచ్చితంగా వెళ్తున్నాయి. రవాణా ప్రతి ట్రావెల్స్కి సంబంధించినటువంటి యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రతి నెల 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 ప్రతి ఈ నెల ఆ నెల అని కాదు, ప్రతి నెల కూడా ఇవ్వాల్సిన మామూలు ఇస్తున్నారు. అలా ఇస్తున్నటువంటి మామూలు ఇస్తున్నారు కాబట్టే ఎక్కడా కూడా ఎటువంటి చర్యలు ఉండవు. ఒకవేళ ఎవడైనా మామూలు ఇవ్వకపోతే తెల్లవారేసరికల్లా ఆ ట్రావెల్స్ మీద దాడులు, ఆ ట్రావెల్స్ బస్సులు సీజ్ చేయడాలు, మళ్ళీ ఇద్దరు కాంప్రమైజ్ అయిపోవడాలు, మళ్ళీ రిలీజ్ అయిపోవడం. జబ్బా ట్రావెల్స్ జరిగింది రోడ్డు ప్రమాదం, 40 మందికి పైగా చనిపోయారు కదా రమణ.
అవును.
ఆ ప్రమాదం జరిగినప్పుడు ఇన్ని సంవత్సరాలు అయింది కదా, మరి ఇంత పెద్ద ప్రమాదం జరిగింది కదా, మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అధికారులు
అవును.